తెలుగు బుల్లితెరను ఓ ఊపు ఊపిన సీరియల్స్ అంటే చక్రవాకం, మొగలి రేకులు అనే చెప్పుకోవాలి. ఈ రెండు సీరియల్స్ లోనూ ప్రధాన పాత్రలు నటించి ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారు ఆర్కే సాగర్. ప్రత్యేకంగా మొగలి రేకులలో ఆయన పోషించిన ఆర్కే నాయుడు పాత్ర తెలుగు ప్రేక్షకులకు ఎంతో నచ్చింది. ఆ క్యారెక్టర్ క్రేజ్ తోనే టాలీవుడ్ లోకి అడుగుపెట్టిన సాగర్ హీరోగా సిద్ధార్థ్ అనే చిత్రంతో ఎంట్రీ ఇచ్చాడు. అయితే ఆ సినిమా ఆశించిన స్థాయిలో గుర్తింపు తీసుకురాలేకపోయినా షాదీ ముబారక్ వంటి వినోదాత్మక చిత్రంతో మంచి మార్కులు కొట్టాడు. ఇప్పుడు లేటెస్ట్ గా ది 100 అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. సైబర్ క్రైమ్స్ నేపథ్యంలో తెరకెక్కిన ఈ యాక్షన్ డ్రామాను రాఘవ్ ఓంకార్ శశిధర్ అనే దర్శకుడు తెరకెక్కించాడు. జూలై 11న విడుదలైన ఈ మూవీ ప్రస్తుతం థియేటర్లలో ప్రశంసలు అందుకుంటోంది. ఈ సందర్భంగా దర్శకుడు రాఘవ్ ఓంకార్ శశిధర్ మాట్లాడుతూ, ఇది కేవలం పోలీస్ కథ మాత్రమే కాదు, నిజాయితీ, బాధ్యత, న్యాయం కోసం పోరాటం చేసే ఒక పోలీస్ అధికారి కథ. ఇందులో ఉన్న భావోద్వేగాలు, సామాజిక సందేశం మహిళా ప్రేక్షకులను ఎక్కువగా ఆకట్టుకుంటుందన్నారు. అలాగే ఈ విజయం కేవలం ఆరంభం మాత్రమే, ముందు ముందు మరిన్ని మంచి సినిమాలతో ప్రేక్షకుల ముందుకు రావాలని ఉంది. నాకు తోడుగా నిలిచిన నిర్మాతలు రమేష్ కరుటూరి, వెంకీ పూషాడపు, జె తారకరామ్, హీరో ఆర్కే సాగర్ కు ప్రత్యేక కృతజ్ఞతలని తెలిపారు. ఈ చిత్రంలో ఆర్కే సాగర్ పోషించిన ఐపీఎస్ ఆఫీసర్ విక్రాంత్ పాత్రకు ప్రేక్షకుల నుంచి మంచి స్పందన వస్తుంది. ముఖ్యంగా ఆయన నటనలో చూపించిన ఆత్మీయత, న్యాయపాలకుడిగా చూపించిన బాధ్యత ప్రేక్షకుల మనసులో తాకుతుంది. అదేవిధంగా నాయకులుగా నటించిన మీషా నారంగ్ మరియు ధన్యం బాలకృష్ణ పాత్రలు కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్నాయి. ఇంతకు మించి ఈ సినిమాకు ప్రత్యేక ఆకర్షణలుగా నిలిచిన విషయం ఏమిటంటే, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, నాగబాబు, అంజనాదేవి, ఐపీఎస్ అధికారి విసి సజ్జనార్ వంటి ప్రముఖులు ఈ సినిమాను మెచ్చుకోవడం ఇదే నాకు గొప్ప విజయం అంటూ వ్యాఖ్యానించారు.